ప్రేత పిశాచ బంధనాయ చల చల భస్మ కురు స్వాహ.
మందు కొట్టినోడు నేల మీద కలబడతాడు, పాత సామాన్ తగలెడతాడు. ఏందన్నా ఏదో కలుస్తున్నావేంటి?
ఏముందిరా, వైరు గాలుస్తున్నాను.
ఎందుకన్నా?
ఈ వైర్ లోపల రాగి ఉంటాది, పైన ప్లాస్టిక్ కాలిపోతే ఆ మిగిలిన రాగి అమ్ముతాను. ఆ డబ్బుతో మందు సింధు ఫుల్ కుసి అయిపోతా.
అన్నా నేను వస్తానన్నా.
రారా.
అన్నా వెయ్యి రూపాయలా? ఇంత చిన్న రాగికి అంత డబ్బు వచ్చిందేంటన్నో?
రాగి రేటు చాలా ఎక్కువరా, పదా పార్టీ చేసుకుందాం.
ఇంట్లో పెళ్ళాం ఏం చేస్తలేదు, తాగడానికి సారా సుక్క లేదు, శాప ముక్క లేదు. ఓ దేవుడా, అయ్యయ్యో, శ్మశానంలో కూర్చొని దేవుడా అంటానేటి? ఓ దెయ్యమా, నాకు సారా సుక్క శాప ముక్క దొరికే దారి చూపించు. ఏంటబ్బా ఇక్కడ మెరుస్తుంది? ఆహా, రాగిరేకు. అమ్మా దెయ్యం మాత, నువ్వు ఉన్నావమ్మా. ఈ రోజుకి నాకిది చాలు, ఇది అమ్మేత్తా, పుల్లు కొట్టేత్తా.
ఆ వ్యక్తి రాగిరేకును కర్రతో గట్టిగా కొట్టి బయటకు లాగేస్తాడు. అందులో ఒక సీసా కనబడుతుంది.
ఏంటో ఏదో సీసా ఉంది. అమ్మా, ప్రేతాలయంలాంటి నీ సమాధిలో నాకు మందు దాచి ఉంచావా? నీ రుణం ఎలా తీర్చుకోనమ్మా? ఉండు, ఈ మందంతా తాగేసి ఆలోచిత్తా. ఇదేంటి ఇందులో మందు లేదు? శవం మమ్మీ, this is cheating. సరేలే, రాగిరేకుంది కదా, దీన్ని అమ్ముకుని తాగేత్తా. ఈ సీసా నాకెందుకు? బాబోయ్ దెయ్యం, బాబోయ్ దెయ్యం.
కూరగాయలమ్మా కూరగాయలు, కూరగాయలమ్మా కూరగాయలు. ఇంకా తిరగలేను, ఆకలేస్తుంది, అన్నం తినేస్తా. తననననా, ఏం కూర పెట్టిందబ్బా? ఆహా, చేపల కూర. ఓహో, పులసల ఎగురు. ఓ పట్టు పట్టాల్సిందే. హై హై, హుషో హుషో, దొంగ కోతి.
ఏంటి మంచి వాసన వస్తుంది? ఓ, చేపల కూర.
అదేంటమ్మా, అది నా అన్నం.
నన్ను క్షమించన్నా, చాలా రోజుల నుండి అన్నం తినలేదు, అందుకే అన్నం కనిపించగానే తినేసా.
పోనీలే అమ్మా, నేను ఇంటికెళ్ళి తింటానులే. ఏ ఊరు వెళ్ళాలి?
ఏ ఊరెళ్ళాలో తెలీదన్నా, అనాథను.
అయ్యో తల్లి, సరేలే, నాతో రా. మీ వదినకు కొంచెం సాయంగా ఉన్నట్టు ఉంటుంది, నీకు ఆశ్రయమూ దొరుకుతుంది.
అలాగే అన్నా, వస్తాను. ఏంటన్నా ఇవి?
అవా అమ్మా, అవి మంత్రించిన చోళ్ళు. దెయ్యాలు భూతాలు ఊళ్ళోకి రాకుండా జల్లేరు వీళ్ళు వీళ్ళు మూఢనమ్మకాలునే. తీసేస్తానుండు. ఓయ్ లక్ష్మి, మా చెల్లి వచ్చింది, లోపలికి తీసుకెళ్ళు. ఇంట్లో దేవుడి పటాలు కనిపిస్తాయి.
వద్దన్నా, నేను బయటే కూర్చుంటా.
పర్వాలేదు రావమ్మా.
ఏమీ అనుకోకండన్నా, రాలేను.
సరే, నీ ఇష్టం. చీకటి పడుతుంది. బాబోయ్!
హ్రీం శక్తి స్వాహ. మరణ నిషీధిలో రౌద్రరూపమా వెలిగిపో. పిశాచపంజరం విరిచి రౌద్రరూపం ప్రసరించు.
స్వామీజీ, అది మళ్ళీ వచ్చేసింది.
వారిద్దరూ శ్మశానానికి బయలుదేరతారు. సమాధి వద్ద రాగిరేకు తొలగించి ఉంటుంది. సీసా కూడా పగిలిపోయి ఉంటుంది.
ఎవడు చేశాడు ఈ పని? అది తప్పించుకుంది. ఇప్పుడు ఆ ఆత్మకు చాలా బలం పెరుగుతుంది.
దాన్ని పట్టుకొని మళ్ళీ సీసాలో బంధించేయండి స్వామి.
ఇంకా బంధించడం అసాధ్యం.
అయితే నన్ను చంపేస్తాది. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి స్వామి.
ఆ దెయ్యం ఎవరినైతే బాగా నమ్ముతాదో ఆ వ్యక్తి కావాలి. అది వాడు చెప్పిన మాటనే వింటాది కాబట్టి అప్పుడు ఏం చేయాలో నేను చెబుతా.
అమ్మా చెల్లి, ఈరోజు కొంత నీరసంగా ఉంది. పొలంలోకి కూలీలు వచ్చేస్తారు. కొంచెం వెళ్ళి వాళ్ళకి పని అప్పచెప్పగలవా?
అలాగే అన్నా, వెళతాను. మా అన్నకు ఒంట్లో బాగోలేదు. మీకు ఇవాళ పని లేదు, వెళ్ళిపోండి.
మొత్తం పొలం పనంతా దెయ్యం చేసేస్తుంది. ఇదంతా చూసిన ఒకడు,
అవకాశం వచ్చింది, ఏం చేస్తానో చూడు.
ఇందు మూలంగా యావన మంది ప్రజానికానికి తెలియజేయండి ఏమనగా, మన ఊరు సర్పంచ్ గారు పాత నగలు దానం చేస్తున్నారు. వారి ఏనుగు ఎవరి మెడలో దండ వేస్తే వారికే నగలు ఇస్తారహో.
నా ఏనుగుకి ఎవడి ఫోటో చూపిస్తే వాడి మెడలో దండ వేస్తాది. నేను ఆ రమణగాడి ఫోటో చూపించాను. <laughs>
సర్పంచ్ అనుకున్నట్లుగానే ఏనుగు రమణ మెడలో దండ వేస్తుంది.
ఆహా రమణ, అదృష్టవంతుడివయ్యా. ఈ బంగారు హారం నీదే, తీసుకో.
సర్పంచ్ బంగారు హారాన్ని ఇస్తున్నట్టు నటించి ఆ హారాన్ని కింద ఉన్న పాము పుట్టలో పడేస్తాడు. అయ్యో రమణ, అదృష్టం నిన్ను వరించినా లాభం లేదయ్యా. ఇందులో చాలా పెద్ద ప్రమాదకరమైన పాము ఉంది. ప్రాప్తం లేకపోతే మీరైనా ఏం చేస్తారులేండి. రమణ ఇంటికి చేరుకుని మంచంపై కూర్చుని దిగులుగా ఉంటాడు. అప్పుడే పొలం నుంచి వచ్చిన దెయ్యం,
ఏందన్నా అంత బాధగా ఉన్నావు?
నేనొక బంగారు హారం గెలుచుకున్నానమ్మా. తీసుకునేటప్పటికి అది పాము పుట్టలో పడిపోయింది. అది ఉంటే మీ వదిన ఎంత సంబరపడిపోయేదో.
ఇదేదో అనుమానించాల్సిన విషయమే. వదిన ఆనందిస్తుందంటున్నావు కాబట్టి చెబుతున్నా. నేను ఆ హారాన్ని తీయగలనన్నా.
వద్దమ్మా, ఆ పుట్టలో చాలా ప్రమాదకరమైన పాము ఉన్నది.
ఏం చెయ్యాలో నాకు తెలుసు. ముందు అక్కడ తీసుకెళ్ళన్నా.
ఇదేనమ్మా ఆ పుట్ట. ఇందులోనే ఆ బంగారు హారం పడిపోయింది.
నువ్వు కళ్ళు మూసుకో అన్నా, నేను తెరవమన్నంత వరకు తెరవకూడదు. హారం తెచ్చిచ్చే బాధ్యత నాది. ఆ పాములు నన్నేం చేయలేవన్నా, నేను చేయి పెట్టే తీసేస్తా.
రావణన్నా, రావణన్నా, ఇక్కడ కళ్ళు మూసుకొని నుంచున్నావేటన్నా? అక్కడ మీ ఇంట్లో ఉంది కదా మీ చెల్లి, నువ్వు గెలుచుకున్న హారం పెట్టుకుని పారిపోతుంది.
నిజంగా చూసావా నువ్వు?
చూశానన్నా, నిజంగా పారిపోతుందన్నా. నీ మీద ఒట్టన్నా, నేను అబద్ధం చెప్పను.
ఎంత మోసం చేసింది. ఆకలేస్తుందంటే అన్నం పెట్టాను, అనాథనంటే ఆశ్రయం ఇచ్చాను, సొంత చెల్లెలి కన్నా ఎక్కువ చూసుకున్నాను. ఇంత నమ్మక ద్రోహం చేస్తుందని అస్సలు అనుకోలేదు
అని బాధపడుతూ రమణ నిద్రలోకి జారుకుంటాడు. కలలో,
అన్నా, నేనన్నా నీ చెల్లమ్మను. నేను నిన్నేమీ మోసం చేయలేదన్నా. నా గురించి నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నా పేరు జానకి అన్నా. మాది పక్క ఊరు. మీ ఊరి సర్పంచ్ ఇంట్లో పనిచేసేదానిని. వాళ్ళు దేవుడి గుడిలో ఉండే కిరీటం, నగలు దొంగలించి దాచుకోవడం నేను చూశానన్నా.
స్వామీజీ, నేను ఒకదాన్ని తలపై కొట్టాను, చచ్చేలా ఉంది.
నేను వస్తున్నా. దీనిని తీసుకువెళ్లి సమాధి చేసేయండి. ఇలా బలవంతంగా చనిపోయిన వారు ఆత్మలవుతారు. దీని ఆత్మను నేను బంధించేస్తాను.
హ్రీం హ్రైం ఘోర చండ భైరవ ప్రేత పిశాచ బంధనాయ చల చల భస్మ కురు స్వాహ.
ఓయ్ లక్ష్మి!
నువ్వు కళ్ళు మూసుకో అన్నా, నేను తెరవమన్నంత వరకు తెరవకూడదు. నేను పుట్టలోకి వెళ్ళగానే ఆ మాంత్రికుడు నాగబంధనం పుట్టపై వేసేశాడన్నా.
రావణన్నా, రావణన్నా, ఇక్కడ కళ్ళు మూసుకొని నుంచున్నావేటన్నా? అక్కడ మీ ఇంట్లో ఉంది కదా మీ చెల్లి, నువ్వు గెలుచుకున్న హారం పెట్టుకుని పారిపోతుంది.
రమణకి మెలకు వచ్చేస్తుంది. ఇంతలో తెల్లవారుతుంది. అమ్మా చెల్లమ్మా, నిన్ను నేను రక్షిస్తానమ్మా అని రమణ పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టపై ఉండే నాగబంధనాన్ని తీయడానికి ప్రయత్నిస్తాడు. చెల్లమ్మా, నేను నాగబంధనం దగ్గరికి వెళ్ళలేకపోతున్నానమ్మా.
మన ఊరి ఈశాన్యం దిక్కున ఒక మహిమగల శివలింగం ఉందన్నా. ఆ శివలింగం పైనుండి ఎప్పుడూ గంగ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ శివలింగం నుండి బయటకు వచ్చిన గంగాజలాన్ని నువ్వు తెచ్చి ఆ నాగబంధనంపై చల్లితే దాని శక్తి పోతుందన్నా.
హర హర మహాదేవ శంభో శంకర.
అన్నా, నా కోసం మా ఊరికి రాగలవా?
అలాగేనమ్మా, పద.
ధన్యవాదాలన్నా. ఈ నిధి నీకేనన్నా.
నాకెందుకమ్మా?
తీసుకో అన్నా. ఈ నిధితో పాటు నీకు ఒక బాధ్యత కూడా అప్పగిస్తా.
ఏంటమ్మా?
పదన్నా, చూపిస్తా. ఇదే అన్నా మా ఇల్లు. మా అమ్మా నాన్న చాలా ముసలివారు. వాళ్లను చూసుకునేవారు ఎవరూ లేరు. ఈ నిధి తీసుకొని మా అమ్మా నాన్నలను నువ్వే చూసుకోవాలన్నా.
దుష్టశక్తితో వాడు, దైవశక్తితో అది, ఇద్దరూ చస్తారు. అమ్మా జానకి, భూమిపై నీ మనుగడకు ఇంకా కొద్ది సమయమే ఉంది. రేపు ఉదయం ఆరు గంటల వరకే నీ మనుగడ. గుర్తు చేస్తున్నా.
అగ్నికి అనుమతి అవసరం లేదు.
తల్లిదండ్రులను, అత్తమామలను కంటికి రెప్పలా చూసుకునే ప్రతి ఆడపడుచుకి మా ఈ వీడియో అంకితం. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.